బర్మశాల తెలుగు బాప్టిస్టు చర్చి తెలుగు బాప్టిస్టు రక్షణాలయం అనుబంధ సంఘం ప్రారంభోత్సవం అంగరంగ వైభవంగా ఘనంగా ప్రారంభించడం జరిగింది. స్థానిక నంద్యాల పట్టణంలోని తెలుగు బాప్టిస్టు రక్షణాలయం సంఘం కాపరి గారైన రెవరెండ్ డాక్టర్ సిహెచ్ విజయ భాస్కర్లు గారిచే ప్రారంభించబడింది. ఈ కార్యక్రమంలో ముఖ్య ప్రసంగికులుగా రక్షణ టీవీ ప్రసంగికులు పాల్గొనడం జరిగింది. స్థానిక బర్మశాల ఎగ్జిక్యూటివ్ కమిటీ వారిచే నిర్వహించబడింది. ఈ కార్యక్రమం దేవునికి మహిమ కారణంగా జరిగింది మరియు దాదాపు వెయ్యి మంది భక్తులు ఇందులో పాల్గొనడం జరుగుతుంది.
మీదికి రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తా ఉన్నాం. దయచేసి మీదికి రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తా ఉన్నాం. దయచేసి.
జరుపుకోవడానికి ప్రభు చూపిన కృపను బట్టి, మరి దేవుడు చూపిన కృపను బట్టి ప్రారంభిస్తూ ఉండగా దేవుని సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును. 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 బోలో యేసు మసీహ్ కి, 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 బోలో యేసు మసీహ్ కి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును. ఒకసారి సంఘమంతా కూడా చేతులెత్తి.
మీరు ఉంచినందుకు స్తోత్రం. అవును ప్రభు, మీ చల్లనైన దీవెనతో ప్రభువా ఈ మందిరాన్ని మీరే ఈ సంఘం నుంచి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం నాయన. ఎల్ల వేళల ప్రభువా ఈ సంఘం మీద నీ యొక్క కనుదృష్టి ఉంచమని ప్రార్థిస్తున్నాం నాయన. అవునాయన, మేము యోగ్యులం కాదు ప్రభా, అల్పులం అయోగ్యులం నాయన. మీరే దీన్ని నడిపించి అనాది ఉంచుకున్నందుకు నీకు స్తోత్రం నాయన. అరవై సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో ఒక స్థిరమైనటువంటి.
ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొనవచ్చినటువంటి దైవ సేవకులు, సంఘ పెద్దలు, స్త్రీల సమాజం, యవన బృందం వారందరిని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తా ఉన్నాను. తెలుగు బాప్టిస్ట్ రక్షణాలయం మెయిన్ సంఘం, దాని అనుబంధ సంఘమే బర్మశాల తెలుగు బాప్టిస్ట్ చర్చ్. ఈ రోజున ఈ మందిర ప్రతిష్ట కార్యక్రమం జరుపుకోవడానికి చాలా సంతోషిస్తా ఉన్నాం. నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ పునాది వేయబడి ఐదు ఐదు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు ప్రతిష్ట చేయాలని దేవుని యొక్క నిర్ణయం, పెద్దల యొక్క తలంపు ద్వారా ఈ రోజున ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషం. కనుక ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ, ఆ రీతిగా మీడియా మిత్రులకును, మరి స్థానిక సంఘ విశ్వాసులందరికీ ఈ ప్రతిష్ట కార్యక్రమ సందర్భంగా శుభములు తెలియజేస్తూ ఈ కార్యము దైవనామానికి మహిమ కలుగునట్లు జరుగునట్లు అందరూ కూడా ప్రార్థించవలసిందిగా సంఘ పెద్దలైన ప్రెసిడెంట్ గారు పెనుమరి ప్రభుదాస్ గారు, సెక్రటరీ జాన్ బాబు గారు, మరి ఆ రీతిగా ఎనిప రాజు, ప్రియులు ఇమ్మానియల్ గుంట గాని ఈ బిడ్డలందరూ కూడా ప్రభాకర్, కరుణకుమార్, మరి చాలా మంది పెద్దలు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని ఈ ప్రతిష్ట కార్యక్రమం కొరకై సిద్ధపడి వచ్చిన సేవకులందరినీ బట్టి దేవుని వందనాలు చెల్లిస్తూ ఈ కార్యక్రమం ఈ రీతిగా జరగడం దేవుని యొక్క చిత్తమని గ్రహించి దేవునికి నేను వందనాలు చెల్లిస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. అందరికీ వందనాలు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను.
దేవుడు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా జరిపించినందుకు దేవునికి ఎంతో వందనాలు. ఈ కార్యక్రమం ప్రారంభం నుంచి ఇంతవరకు మాతో ఉండి ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి కుటుంబం, మా సంఘంలో ప్రతి కుటుంబానికి పేరు పేరున వందనాలు చెల్లిస్తున్నాను. ఈ కార్యక్రమం ప్రారంభం మా స్వామి గారి ద్వారా, ఈ శేష్ విశ్వాస స్వామి ద్వారా ఈ కార్యక్రమం ప్రారంభించబడింది. ఈరోజు ఆయన చేతుల మీదుగా ఈ కార్యక్రమం ప్రతిష్ట కార్యక్రమం ఆయన చేతుల మీదుగా చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఇంతవరకు దేవుడు మా మా పక్షం నుండి నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ మందిరం లేదు. దాని విషయంలో మేము దేవుణ్ణి చాలాసార్లు విజ్ఞాపన పూర్వకంగా మేము ప్రార్థించినాము. ప్రతి కుటుంబము ప్రార్థించింది. అందరూ దేవుని కృపలో మా సంఘం అంటే చాలా శక్తిగా ప్రార్థించి ప్రతి ఒక్కరూ ఏ విషయంలో కూడా మాకు ముందుండి మా సేవ సమాజంలో కానీ, మా సమస్యలు కానీ, ఏ రకాల ఉన్న ప్రతి కుటుంబం కూడా ఏ సంఘం మనం ఎక్కడైనా ప్రతి ఒక్కరు ఎక్కడ ఏ ఇంటికి పోయినా కానీ మమ్మల్ని ఆహ్వానించి మాకు సహాయ సహకారాలు అందించి వారు వారి ద్వారా మేము కొంచెం ఆర్థిక లాభం పొంది ప్రతి పైసా కూడా మేము ఎటువంటి దుర్వినియోగం చేయకుండా ఈ చర్చి నిర్మాణంలో సహాయపడ్డారు. సహాయపడ్డ మా పిల్లలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరు వందనాలు చెల్లిస్తూ, ఇక్కడ చేరిన ప్రతి పెద్దలందరికీ, పాస్టర్లకు, ప్రతి ఒక్కరికి, శివసభానికి ప్రతి ఒక్కరికి వందనాలు చెల్లిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, వీడియో వారికి ప్రత్యేక వందనాలు చెల్లిస్తూ ఇంతటితో ఈ కార్యక్రమం ముగిస్తున్నాం. Thank you.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున చేరి వచ్చిన మీ అందరికి వందనాలు. ఈ నూతన మందిర నిర్మాణంలో ఎంతగానో స్థల విషయమైతేమి, మందిర నిర్మాణంలో అయితేనేమి ఎంతగానో కష్టపడిన ప్రతి కుటుంబాన్ని ఆ దేవాది దేవుడు వీరి కుటుంబాన్ని మునుపటి కంటే అధికమైన మేలుతో ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి అనేక మంది ఈ యొక్క ప్రాంతంలో, బర్మశాల ప్రాంతంలో వచ్చి ఈ మందిర నిర్మాణంలో పాల్గొన ఆవిష్కరణలో పాల్గొనడం జరగడం జరిగింది. అలాగే ఈ మందిర నిర్మాణానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ యొక్క మందిర నిర్మాణంలో పనిచేసిన ప్రతి కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించాలని వారి ఒకసారి కోరుతున్నాము.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.